హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నేను ఈరోజు పిల్లల కోసము లంచ్ బాక్సుల్లోకి ఎగ్ కర్రీ చేస్తూ ఉన్నాను. కానీ టెడ్డీకి హాఫ్ డే స్కూల్స్ అనమాట. సో అందుకని ఇంటికే వచ్చేస్తుంది లంచ్ కోసము. ఈ కర్రీ ఏంటంటే కొంచెం మిగిలినా కూడా ఇలా గిన్నెల్లోకి అయితే తీసి పెట్టేసి అన్నీ షింక్లో వేసేసి నీట్గా వాష్ చేసేసుకుంటానమాట. ఇక్కడ బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. ఈ వాటర్ చెట్లకు వేస్తాను, ఆల్టర్నేట్ డేస్ అయితే వేస్తానండి. ఇలా వేయడం వల్ల మనీ ప్లాంట్లు చాలా బాగా గ్రోత్ అవుతాయి, అందుకని వేస్తూ ఉంటానన్నమాట. మాకు బాల్కనీలోకి ఎక్కువగా ఎండ రావడం వల్ల ఆకులు చివర్లన్నీ కూడా ఎండిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు ఎండలు స్టార్ట్ అవుతుంటేనే ఇలా ఉంటే ముందు ముందు ఎలా ఉంటాయో అని నేను అనుకుంటూ ఉన్నాను. నేను కిచెన్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక డస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. దాని తర్వాత ఈరోజు నేను లివింగ్ రూమ్ క్లీన్ చేద్దాము అనుకుంటున్నానండి. డైలీ చేసే క్లీనింగ్ కాకుండా డీప్ క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను. ఈ న్యూస్ పేపర్లు చాలా జమ అయ్యాయండి. వీటితో పాటుగా పిల్లలకి ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి, వాళ్ళ బుక్స్ కూడా క్లియర్ చేయాలి అని బ్యాగ్లో వేసి పక్కన పెట్టి న్యూస్ పేపర్ మర్చెంట్ని పిలుస్తాం. చూసారా, న్యూస్ పేపర్స్ తీసేసరికి ఎంత దుమ్ముందో. నేను డైలీ క్లీన్ చేసుకుంటూనే ఉంటాను, బట్ ఈ ప్లేస్లో ఏంటంటే నిండుగా న్యూస్ పేపర్స్ ఉంటాయి కాబట్టి తుడవడం అవ్వదు. కానీ మిగిలిన ఇలా మిడిల్లో ఉన్న ర్యాక్స్ అయితే రోజు తుడుచుకుంటాను కదా, అయినా కూడా చూడండి ఎంత దుమ్ము ఉంటుందో. మెయిన్ వెంటిలేషన్ ఉంటే మన ఇంటికి ఎంత బాగుంటుందో అని మనం అనుకుంటాం, కానీ వెంటిలేషన్తో పాటు దుమ్ము కూడా ఉంటుంది. బట్ ఎనీవే మనం డైలీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పెద్దగా మనకు వర్క్ చేసిన ఫీలింగ్ అయితే మనకు ఉండదు. ఇలా మైక్రోఫైబర్ క్లాత్తో మొత్తం డస్ట్ అంతా కూడా క్లీన్ చేస్తున్నానండి. ఈ న్యూస్ పేపర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇలా బ్యాగ్లో వేసేసి నేను పక్కన పెట్టేస్తే అతను వచ్చినప్పుడు వేసేయడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి అన్ని న్యూస్ పేపర్స్ తీస్తూ ఉన్నాను. ఈ సెంటర్ టేబుల్ మీద ఉన్న న్యూస్ పేపర్సే కాకుండా ఆ టెడ్డీ రూమ్లో ఒక షెల్ఫ్లో కూడా నిండుగా ఉన్నాయి అన్నమాట. ఫస్ట్ హాల్లో సెంటర్ టేబుల్లో ఉన్న న్యూస్ పేపర్స్ అన్నీ కూడా తీసేసి ఒక బ్యాగ్లో పెట్టేసి పక్కన పెట్టానండి.
ఇలా టీవీ రిమోటు, ఏసీ రిమోట్ కూడా క్లీన్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఈ ట్రేలో ఉన్న స్టోన్స్ ఉన్నాయి కదండి, వాటిని ఒక చిన్న గిన్నె ఉంటుంది కదా, వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసేసి ఈ రాళ్ళన్నీ కూడా అందులో వేసేస్తాను. ఒక్కసారి వాష్ చేసేసి బాల్కనీలో ఆరేసిన తర్వాత మళ్ళీ వచ్చి నీట్గా వాటిని ప్లేస్ చేసి పెట్టుకుంటా అనమాట. కానీ ఇవన్నీ మాత్రం దుమ్ము నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఈ డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా ఒక 10 డేస్కో లేకపోతే 1 వీక్ దీన్ని మాత్రం నీట్గా తుడుచుకుంటానండి. రెగ్యులర్గా ఇవన్నీ తుడవాలంటే పెద్దగా దుమ్ము ఉండదు కదా వీటికి, అందుకని రెగ్యులర్గా అయితే తుడవను, కానీ వారము అలా లేదా 10 రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మాత్రం ఇంట్లో అక్కడక్కడ ఇలాంటివి దియాస్ అన్నీ కూడా ఉన్నాయి. బెడ్రూమ్స్లో అయితేనేమి, హాల్లో అయితేనేమి, వాటన్నిటిని కూడా వెలిగిస్తాను. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుందండి ఈ డెకరేటివ్ ఐటమ్స్. నేను హోమ్ సెంటర్లో తీసుకున్నాను. అలాగే ఈ ఏనుగు మొక్క ఉంది కదా, ఈ కుండీని కూడా తుడుస్తూ ఉన్నానన్నమాట. దాదాపుగా మా ఇంట్లో మీరు ఎక్కడ చూసినా వైటే కనిపిస్తుంది. వైట్ థీమ్ అనమాట. ఎక్కువగా వైట్ అండ్ బ్రౌన్తో ఉంటుంది. సో వైట్ అంటే ఇంకా ఎక్కువగా దుమ్ము అనేది బాగా తెలుస్తుంది కాబట్టి క్లీన్ చేసుకోక తప్పదు. నాకేం అనిపించదండి, చెప్తూనే ఉంటానుగా వీడియోస్లో, నాకు చాలా ఇంట్రెస్ట్, హ్యాపీగా చేసుకుంటానన్నమాట క్లీనింగ్ అనేది. నెక్స్ట్ టీవీ యూనిట్ అండి. ఇక్కడ కూడా ఏనుగులు ఇవి ఐకియాలో తీసుకున్నాను అనమాట, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే టీవీ యూనిట్ తుడిచేస్తూ ఉన్నాను. క్లాత్తో తుడుస్తున్నానండి డస్టింగ్ అంతా కూడా. ఆ కొలీన్ వేసి తుడవట్లేదు నేను ఇక్కడ. టీవీని కొలీన్ వేసి తుడవకూడదంటండి, నార్మల్ పొడి క్లాత్తో తుడిస్తేనే సరిపోతుంది అని చెప్పి మేము టీవీ తీసుకున్నప్పుడు చెప్పారు. సో ఇంకా అప్పటి నుంచి నార్మల్గా క్లాత్తోనే తుడిచేస్తాను. అలాగే స్పీకర్స్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. చూడండి ఎంత దుమ్ముందో. అన్ని రూమ్స్ క్లీన్ చేసుకోవాలంటే కుదరదు కదా, ఇలా డీప్ క్లీన్ చేయాలి అంటే రెండు రెండు బెడ్రూమ్స్ కానీ లేదా హాల్ అండ్ బెడ్రూమ్ అలా పెట్టుకున్నారనుకోండి, డైలీ రొటీన్ లాగా మనకు అలవాటు అయిపోతుంది అనమాట. ఆ పనిలో పని అని ఇలా స్విచ్ బోర్డులు కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. రోజు నేను క్లీన్ చేస్తానండి, కానీ ఒక్కరోజు చేయకపోయినా బాగా దుమ్ము తెలుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులకి క్లీన్ చేస్తాను, ఇన్ని డేస్కి క్లీన్ చేస్తాను అంటే అస్సలు అవ్వదు కదండి. అందుకే డైలీ క్లీనింగ్లో ఒక కొత్త క్లీనింగ్ అనేది యాడ్ చేస్తూ ఉంటాను. సపోజ్ మీరు చూసారు కదా, ఈరోజు న్యూస్ పేపర్స్ అన్నీ తీసాను, అదంతా కూడా నీట్గా డీప్ క్లీన్ చేసుకున్నాను. అలాగే టీవీ యూనిట్లో పైన కబోర్డ్ ఉంటుంది కదా, ఇలా స్ట్రిప్ లైట్ ఉంటుందన్నమాట. ఆ పైన అంతా కూడా కబోర్డ్ మీద బాగా దుమ్ము తెలుస్తూ ఉంటుంది. అది అలాంటివి రెగ్యులర్గా తుడవడం అవ్వదు కదా, అందుకని ఒక్కొక్కసారి అలా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈరోజు నాకు క్లీనింగ్ దగ్గర దగ్గరగా 2 అవర్స్ పట్టింది. నాకైతే టీవీ యూనిట్ పైన ఒక చిన్న బొమ్మలు మాత్రమే నేను పెట్టుకోగలను అనమాట. సో వాటిని ఏంటంటే నీట్గా తీసేసి దుమ్మంతా తుడిచేసి మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని పెట్టాను. నాకు ఇలా ఖాళీగా ఉంచడమే ఎక్కువగా ఇష్టపడతానమాట. సో అదనమాట, అక్కడ మొత్తం తుడిచేసుకున్నాను. దాని తర్వాత ఇది డోర్ అనమాట, గ్లాస్ డోరు. ఈ డోర్ని మాత్రం మనము తుడవాలి, తప్పదు, బాగా దుమ్ముగా తెలుస్తూ ఉంటుందన్నమాట. బట్ తుడిస్తే ఏమవుతుందంటే మనకు ఆ గ్లాస్ డోర్ వేసినట్టు సరిగ్గా తెలియదు అనమాట, టక్కున పొడుచుకుంటాం ఒక్కొక్కసారి. సో బట్ తప్పదు కదా, దుమ్ము అనేది ఉంటున్నప్పుడు మనము క్లీన్ చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా అలా క్లీన్ చేస్తూ ఉన్నాను. కంపల్సరీగా నేను కొలిన్ వేసి ఒక క్లాత్తో తుడిచేసి తర్వాత న్యూస్ పేపర్తో నీట్గా రుద్ది తుడిచాను అనుకోండి, భలే షైనింగ్గా అనిపిస్తుంది అనమాట ఈ గ్లాస్ డోరు. ఆ వన్ సైడ్ నేను తుడుస్తున్నాను కదా, ఆ పక్క ఎక్కువగా మురికి అనిపిస్తుంది, ఎందుకంటే డోర్ ఎక్కువగా యూజ్ చేసేది అటు సైడే కాబట్టి. ఇంకా అలా నీట్గా డోర్స్ అన్నీ కూడా తుడిచేస్తూ ఉన్నాను. రెండు చిన్న చిన్న బాల్కనీలు ఉన్నాయి, ఆ డోర్స్ అన్నీ కూడా అలా గ్లాస్ డోర్స్ క్లీన్ చేస్తూ ఉన్నాను. అలాగే బాల్కనీ సైడ్ వెళ్ళి అటు కూడా తుడుస్తున్నానండి. రెండు సైడ్స్ నీట్గా క్లీన్ అయిపోతాయి కదా అని. ఇది రెగ్యులర్గా నేను క్లీన్ ఏం చెయ్యను, కానీ ఒక్కొక్కసారి 15 డేస్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి 20 డేస్ కూడా అవుతుంది. అలా అని చెప్పలేను ఇన్ని డేస్ అన్ని డేస్ అని. బట్ క్లీనింగ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఇల్లంతా ఏ మూలైనా నేను నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఇలా ఇటు సైడ్ డోర్ కూడా కర్టన్స్ అడ్డుగా ఉన్నాయని చెప్పి వాటిని కూడా జరిపేసి నీట్గా కొలిన్ వేసి తుడిచేసుకుంటున్నాను. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి. అసలు మధ్యాహ్నం టైంలో అయితే మాత్రం కర్టన్స్ అన్నీ నేను కొంచెం క్లోజ్ చేస్తాను. ఇప్పుడంటే క్లీన్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఓపెన్ చేశాను, చాలా వేడిగా ఉంటుంది, అందుకే కర్టన్ అనేది క్లోజ్ చేసేస్తాను. ఇక నేను ఇల్లు ఊడ్చేటప్పుడే అక్కడక్కడ ఉన్న బూజులు కూడా తీసేస్తూ ఇల్లు అనేది ఊడ్చి తడిబట్ట పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు హాల్ అంతా కూడా దుమ్ము తుడిచాను కాబట్టి దుమ్ము పడి ఉంటుంది, బాగా కాళ్ళకు తెలుస్తుంది కదా ఇలా తుడిచినప్పుడు. అందుకని నీట్గా ఊడ్చేసి హాల్ వరకు తడిబట్ట పెట్టేసి అప్పుడు నేను లంచ్ అనేది చేయాలి. దగ్గర దగ్గర 2 o'clock అయిపోయిందనమాట టైం అనేది. ఇలా సర్దుతూ ఉన్నాను అనుకోండి, డీప్ క్లీన్ చేస్తూ ఉంటే నాకు టైం కూడా తెలీదు. అదనమాట అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
మీకు ఈ వీడియో చూస్తూ ఉన్నారు కదా మీరు, ఈ వీడియోకి ఎక్కడో చోట కనెక్ట్ అయ్యే ఉండుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది. మీరు ఖాళీగా ఉన్న టైంలో నా వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. మళ్ళీ ఒక మంచి మోటివేషనల్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.